హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూసాను, సూపర్ ఉంది ప్రోమో అయితే. ఇంకోటి అప్డేట్స్ వచ్చేసి కళ్యాణ్కి తనుజకి అయితే ఒక టాస్క్ ఇస్తారనమాట. టాస్క్లో అయితే తనుజ సూపర్ ఆడింది, మామూలుగా ఆడలే అనమాట. సో క్వీన్ అయితే అయిపోయింది అనమాట మొత్తానికి. ఎలా ఆడింది ఏంటి అసలు డీటే ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. సో ఫస్ట్ అయితే ఫన్నీ ఫన్నీగా స్టార్ట్ అవుతుంది అనమాట ఎపిసోడ్ మొత్తం, చాలా ఫన్ ఉంటుంది. ఇమాన్యుయల్ అండ్ భరణి, సుమన్ శెట్టి వీళ్ళందరూ రాజ్యానికి తిరగబడతారనమాట, ధర్నా చేసుకుంటుంటారు, మేము ఈ రాజ్యంలో ఉండము అది ఇదని ఫుల్ ఫన్ ఉంటుంది. అలా ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్. రీతు ఒక గేమ్ అయితే మామూలుగా ఆడియదు, మా సుమన్ శెట్టితో ఒక ఫుట్బాల్ ఆడినట్టే ఆడుతుంది అనమాట. సో అలా ఫన్నీ ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అనమాట ఎపిసోడు. తర్వాతకి తనుజకి అండ్ కళ్యాణ్కి ఎట్లా టాస్క్ పెడతారు ఏంటంటే, ఫస్ట్ బిగ్ బాస్ నుంచి అనౌన్స్మెంట్ వస్తుంది అనమాట. కమాండర్స్ నుంచి ఒకరు రావాలి, కింగ్స్ నుంచి ఎవరో ఒకరు రావాలని చెప్పి చెప్తారనమాట. అప్పుడు తనుజ అయితే ఖచ్చితంగా వెళ్తుంది అనమాట. ఇంకా మళ్ళీ చీటీలు అయితే వేయరనమాట, మళ్ళీ మళ్ళీ చీటీలు అయితే వేయదు అసలు. చీటీ లేకుండా తనకి తను డిఫెండ్ చేసుకుని నేను వెళ్తా అంటే గట్టిగా వెళ్తా అని చెప్పి వెళ్తా అనమాట టాస్క్కి. ఇక్కడ కింగ్స్ నుంచి కళ్యాణ్ వస్తాడనమాట టాస్క్కి. సో అలా ఇద్దరికైతే టాస్క్ ఉంటుంది అనమాట, తనుజకి కళ్యాణ్కి. వాళ్ళిద్దరిట్లో తనుజ సూపర్ ఆడుతుంది అనమాట, గేమ్ సూపర్ ఆడి తనైతే క్వీన్ అయిపోతుంది అనమాట. మళ్ళీ కళ్యాణ్ వచ్చేసి కమాండర్ అయిపోతుంది అనమాట. అలా మళ్ళీ వీళ్ళిద్దరు ప్లేసెస్ రీప్లేస్ అయిపోతాయి. సో సూపర్ ఉంటుందండి టాస్క్ అయితే, బాగుంటుంది, చాలా బాగా ఆడుతుంది తనుజ కూడా, చాలా సపోర్ట్ సటో సపోర్టివ్ టాస్క్ వస్తుంది అనమాట మొత్తం. సో అలా మొత్తానికైతే బాగుంటుంది. ఇంకోటి క్యాప్టెన్సీ కంటెండర్ ఎవరెవరు అవుతారంటే ఎపిసోడ్లో తనుజ, రీతు, నిఖిల్ అనమాట. సో వీళ్ళ ముగ్గురు క్వీన్స్ అండ్ కింగ్స్ ఉంటారుగా, వీళ్ళు అవుతారనమాట. ఓన్లీ వీళ్ళు కింగ్, ఇద్దరు క్వీన్స్ ఉంటారుగా, వీళ్ళు మాత్రమే క్యాప్టెన్సీ కంటెండర్ అవుతారు. ప్రజల నుంచి ఒక్కరు కూడా గారు, ప్రజలు అసలు ఎవ్వరు లేరనమాట. ఇంకోటి కమాండర్స్ నుంచి కూడా ఎవ్వరు ఉండరనమాట, వాళ్ళ నుంచి కూడా ఎవ్వరు ఉండరు. సో వీళ్ళ ముగ్గురే క్యాప్టెన్సీ కంటెండర్ అవుతారు. వీళ్ళిద్దరు ముగ్గురు నుంచి ఒకరు క్యాప్టెన్ అవుతారనమాట. ఎవరైతారు ఏంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకుందాం. ఇలా అయితే ఈరోజు ఎపిసోడ్ అయితే ఉండబోతుంది. సో చాలా ఫన్నీగా ఉంటుందండి ఈరోజు ఎపిసోడ్, నిన్నటికంటే ఈరోజు ఇంకా ఫన్నీగా ఉంటుంది. సో ఇంకా ఫుడ్ గురించి కూడా మంచి స్పెషల్ ఐటమ్స్ వస్తాయి ఫుడ్ది. సంజయ్ తమ్మ అనే షెఫ్ కూడా చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తారనమాట. హౌస్లోకి వచ్చి రకరకాల వంటలు క్వీన్స్కి క్వింగ్కి చాలా బాగా వండి పెడతారనమాట. సో అలా ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్, ఫుల్ కామెడీ. ఇంకా రీతుది సుమన్ శెట్టిది చెప్పాల్సిన అవసరం లేదు. అసలు రీతు ఏమన్నా గేమ్, అసలు ఏమన్నా నా కామెడీ విధంగా అయితే చాలా బాగా కామెడీ అండి. ఆ టైమింగ్సే వేరు. ఆ సుమన్ శెట్టిని అయితే మామూలుగా ఆట ఆడిస్తలే, ఒక ఫుట్బాల్ లెక్క ఆడుతుందనమాట.
చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటి స్పెషల్ ఏంటంటే భరణి గారు కూడా ఇన్వాల్వ్ అయిపోతారు అనమాట ఈ కామెడీలోకి. తను కూడా first time for the first time Bharani గారు హ్యాపీగా ఉండడం చూస్తున్నానండి. వచ్చినప్పటి నుంచి ఆ బాండింగ్స్లో ఇరికిపోయి ఇరికిపోయి బయటికి రాలేక ఉండలేక చాలా అసలు నవ్వడం అనేది మర్చిపోయారు. అలా భరణి గారు అయితే ఈ ఎపిసోడ్లో అంటే ఈ వీక్ మొత్తం చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ టాస్క్ వచ్చినప్పటి నుంచి చాలా బాగా నవ్వుతూనే ఉన్నాడు అసలు, చాలా బాగా అనిపించింది. అన్నిటికీ ఏమంటారు హాయిగా కామెడీ చేసుకుంటూ ఫన్నీ ఫన్నీగా ఉంటుండనమాట. కొంచెం సీరియస్ లేకుండా ఏదో ఆలోచనలు లేకుండా ఉన్నాడు. చాలా బాగా అనిపించింది. ఈ వీక్లో చాలామంది అసలు మస్తు కామెడీ చేస్తారు, మస్తు అన్నిట్లో. ఇంకా గౌరవ్ కూడా, గౌరవ్ గౌరవ్కి తెలుగు అర్థం కాకుండా కానీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందన్నమాట. సో ఏదో విధంగా ఒక సపోర్ట్ చేసుకుంటా అర్థమైన కాడికి మాట్లాడుకుంటా అలా ఉన్నాడు. ఇంకోటి నిఖిల్, నిఖిల్ గేమ్ అయితే రోజు రోజుకి బాగా ఇంప్రూవ్ అవుతుంది, కింగ్ అయిపోయిండు, బాగా ఆడిండు అనమాట. నాకైతే హైలైట్ అనిపించింది. ఇచ్చిన మాట నిలబెట్టుకుండు తను, చాలా బాగా అనిపించింది. మాట కళ్యాణ్ ఒక నామినేషన్ చేస్తాడు కదా నిఖిల్ మీద, ఆ నామినేషన్లో చెప్తానమాట నిఖిల్, నేను డే బై డే ఇంకా ఇంప్రూవ్ అవుతాను, ఖచ్చితంగా క్యాప్టెన్ అవుతానని చెప్పి మాట ఇస్తాడు కదా. సో ఆ మాటకి దగ్గరలో ఉన్నాడేమో అనిపిస్తుంది. నిజం చెప్తున్నా, చాలా ఇచ్చిన మాటను తప్పుతలేడు అసలు. ఇంకా ఇంప్రూవ్ అవుతా అని చెప్పి ఇంకా ఇంప్రూవ్ అవుతున్నా అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇమాన్యుల్ అయితే వన్ మ్యాన్ షో అనుకోవాలి అసలు. ఇమాన్యుల్ కామెడీ కానీ అన్నిటికీ అసలు కామెడీ గ్యాంగ్కి మొత్తం రాజు ఇమాన్యులే అనమాట. సో అలా అనమాట. ఇక భరణి గారు చాలా బాగా ఆడుతున్నారు, అందరు బాగా ఆడుతున్నారు. నాకు ఎక్కడో కళ్యాణే డల్ అయిపోతున్నాడు అనిపిస్తుంది. ఆ కింగ్ పోస్ట్ ఇచ్చినప్పటి నుంచి కళ్యాణ్ రోజు రోజుకి ఆ ప్లేస్లోనే కూర్చొని నవ్వడం కూర్చోవడం తప్ప పెద్దగా ఏం చేయట్లేదు. ఆ ర్యాపో రావట్లేదు. వాళ్ళని ఏదైనా పనులు చెప్పడం ఏదైనా ఇట్లా ఇప్పుడు రీతు చేస్తుంది కదా, సో రీతులాగా ఏమీ కామె కామెడీ చేయడం కానీ ఏమి రావట్లేదు అనమాట. ఒక్క ప్లేస్లోనే కూర్చోవడం, ఒక్క దగ్గరనే ఉండడం, కామెడీ చేసి నవ్వడం అలానే ఉందన్నమాట. ఆ ప్రజలతో ఏదైనా చేయించుకోవడం, వాళ్ళతో ఏదైనా ఫన్ ఫన్గా చేయడం, ఏమైనా పనిష్మెంట్స్ చేయడం ఇలాంటివి ఏవి చేయట్లేదు. సో చేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఎందుకంటే దివ్య కూడా చాలా బాగా అందరికీ పనిష్మెంట్లు ఇవ్వడం, చిన్న చిన్న ఫన్ యాక్టివిటీస్ చేపించడం, అలా ఫన్ క్రియేట్ చేసింది అనమాట. సో కళ్యాణ్ కూడా ఆ విధంగా ఏదో ఒక విధంగా ఫన్ జనరేట్ చేస్తే బాగుండు అనిపించింది. ఫన్నీ ఫన్నీగా ఉండి పనిష్మెంట్లో ఏదైనా లేకపోతే ఏదైనా సీరియస్ లుక్ అయినా ఇవ్వడం బెటర్ అనిపించింది. ఒక్కడే సైలెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో సైలెంట్ కాకుండా ఆయన కూడా హుషారుగా ఉంటే అయిపోతుంది. ఇంకోటి ఈరోజు టాస్క్లో మాత్రం తనుజ అండ్ కళ్యాణ్లో చూడాలి అసలు ఎలా కళ్యాణ్ ఓడిపోయిండు, అసలు ఎట్లా ఓడిపోయిండు అనేది చూడాలి. ఎందుకంటే తనుజ తనుజని డిఫెండ్ చేయలేకపోతున్నా అని అనిపించింది. ఎందుకంటే టాస్క్ ఏ విధమైన టాస్క్ మనకు కూడా తెలీదు. ఒకవేళ తనుజకి చాలా బాగా వచ్చేమో, లేకపోతే కళ్యాణ్కి రాదేమో. మేబీ ఆ టాస్క్ ఏ విధమైన టాస్క్ని బట్టి ఉండొచ్చు. మేబీ చూడాలి ఎట్లుంటుంది ఏంటి అనేది, కళ్యాణ్ ఏ విధంగా ఆడిండు, తనుజ ఏ విధంగా ఆడింది అనేది. సో తనుజ గేమ్ విన్ అయింది, క్వీన్ అయింది కదా. సో మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. If in case నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.